ఈ ఎన్నికల్లో ఎన్డీఏ మళ్లీ విజయం సాధిస్తుందా? narendra modi మరోసారి ప్రధాని అవుతారా? అయితే మన పరిస్థితి ఏంటి? ఆయన కింద మళ్లీ పనిచేయగలమా? స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోలేని దుస్థితిని మరో ఐదేళ్లు భరించగలమా? ప్రధానమంత్రి కార్యాలయం అధికారుల్లో రగులుతున్న అంతర్మథనమిది. ఈ పరిస్థితిపై రాయిటర్స్ వార్తా సంస్థ ఒక ప్రత్యేక కథనాన్ని ప్రచురించింది. దీని ప్రకారం మోదీ మళ్లీ ప్రధాని అయితే పీఎంఓలో భారీ మార్పులు తప్పవు. నేరుగా ప్రధాని పర్యవేక్షణలో ఉన్న అత్యంత శక్తివంతమైన పీఎంఓలో ప్రస్తుతం ఇరవై ఐదు మంది వరకు సీనియర్ ఐఏఎస్లున్నారు. మళ్లీ మోదీ అధికారంలోకి వస్తే వీరిలో కనీసం ఎనిమిది మంది పీఎంఓను వదిలిపెట్టాలని ఇప్పటికే నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. వీరంతా ఇతర విభాగాల్లోకి మారాలని లేదా తమ సొంత క్యాడర్ రాష్ట్రాలకు వెళ్లిపోవాలని, ఇవేవీ కుదరకపోతే స్వచ్ఛంద పదవీ విరమణ తీసుకోవాలని భావిస్తున్నారు. రాష్ట్రాల రాజధానులకు లేదా ఇతర ప్రాంతాలకు బదిలీ చేయించుకోవాలని చూస్తున్నాం. పీఎంఓలో మాత్రమే కాదు, హోం, విదేశాంగ శాఖ తదితర మంత్రిత్వ శాఖల్లో పనిచేస్తున్న చాలా మంది అధికారులు కూడా బదిలీ చేయించుకోవాలని భావిస్తున్నారు అని తెలిపారు. మోదీ పాలనలో ఉన్నతాధికారుల పాత్ర నామమాత్రంగా మారింది. ఎలాంటి నిర్ణయమైనా సరే ప్రధాని మోదీతో పాటు కొద్దిమంది మంత్రులు, సలహాదారుల బృందమే తీసుకుంటోంది. వాళ్ళు చెప్పింది చేయడం మినహా సొంత ఆలోచనలకు చోటుండదు. ఉన్నతాధికారులు ఏవైనా సలహాలు, సూచనలిచ్చినా పట్టించుకోరు. నిర్మాణాత్మకమైన విమర్శలను ప్రభుత్వం సహించడం లేదు. దీంతో తమ పరిస్థితి సాధారణ క్లర్కుల్లా మారిందని, ఎస్బాస్ అనక తప్పడం లేదని ఉన్నతాధికారులు వాపోతున్నారు. పాలనలో ఉన్నతాధికారుల భాగస్వామ్యం మిస్ అయింది. మోదీ, ఆయన మంత్రులకు, ఉన్నతాధికారులకు మధ్య సహజసిద్ధమైన బంధం లేదు అని హోంశాఖలోని ఓ ఉన్నతాధికారి ఒకరు వ్యాఖ్యానించారు. విధేయులుగా వచ్చిన వరుసగా రెండోసారి అదే ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు అధికారుల మార్పిడి సహజంగానే జరిగేది. ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి ధోరణి కనిపిస్తూ ఉంటుంది. కానీ పీఎంఓలోని అధికారులను మోదీ ఏరికోరి తెచ్చుకున్నారు. తన విధేయులుగా, నమ్మకస్తులుగా భావించిన వారిని ఎంచుకున్నారు. అలాంటి అధికారులే ఇప్పుడు మార్పు కోరుతుండడం గమనార్హం. ఇష్టం లేనప్పటికీ, నైతికంగా సరికాదని తెలిసినప్పటికీ పైనుంచి వచ్చే ఆదేశాలను అమలు చేయాల్సి రావడం వీరిని ఇబ్బంది పెడుతున్నట్లు తెలుస్తోంది. మరోవైపు మోదీ హయాంలో ఉన్నతాధికారులు విపరీతమైన పని ఒత్తిడి ఎదుర్కొంటున్నారు. తరచూ సెలవు దినాల్లో కూడా పని చేయాల్సి వస్తోంది. ఆర్థిక అభివృద్ధికి నిపుణుల పాలన కావాలి. అందుకు సాధారణ అధికారులపై ఆధారపడలేం అని ఆర్ఎస్ఎస్ ఆర్థిక విభాగమైన స్వదేశీ జాగరణ్ మంచ్ కో కన్వీనర్ అశ్విని మహాజన్ గతంలో వ్యాఖ్యానించడాన్ని గుర్తు చేస్తున్నాయి. ఈ సూచన మేరకు జాయింట్ సెక్రటరీల స్థాయిలో కనీసం పది మంది నిపుణులను ప్రైవేటు రంగం నుంచి నియమించాలని గత ఏడాది మోడీ ప్రయత్నించారు. కానీ సివిల్ సర్వెంట్ల నుంచి తీవ్ర వ్యతిరేకత రావడంతో వెనక్కి తగ్గారని, మళ్లీ అధికారంలోకి వస్తే దూకుడుగా ఆ నిర్ణయాన్ని అమలు చేస్తారని అధికారులు భావిస్తున్నారు. పెద్ద నోట్ల రద్దు, హడావిడిగా జీఎస్టీ అమలు వంటివన్నీ రాజకీయ నిర్ణయాలే. వాటిపై అధికారుల స్థాయిలో తగిన రీతిలో సంప్రదింపులు జరపలేదు. ఈ రెండు నిర్ణయాలు ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపాయని ఒక అధికారి తెలిపారు.